హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా. నిజంగానే ఇది ఎండింగ్ స్టేజ్కి వచ్చేస్తున్నప్పటి నుంచి కూడా నిజంగానే సస్పెన్స్ అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా మారిపోయిందనే చెప్పాలి. నిజంగా నా విష్ అయితే ఈ యొక్క సీరియల్ని ఇంకా మంచిగా కొనసాగించి సత్యమూర్తిని మార్చి అలాగే దేవ మిథున వీళ్ళిద్దరూ మంచి పొజిషన్లోకి వచ్చి ఇలా సీరియల్ని కొనసాగిస్తే చాలా బాగుంటుంది. ఎందుకు దీన్ని ఎండ్ చేసేస్తున్నారు? మంచి ఇంట్రెస్టింగ్ అయిన సీరియల్స్ అన్నిటినీ ఎండ్ చేసేస్తారు. ఇక ఎక్కడెక్కడి నుంచో రీమేక్ సీరియల్స్ అని చెప్పి చాలా వాటిని అయితే తీసుకుని వస్తున్నారు. ఓకే, మనమేం చేద్దాం, మనమైతే జస్ట్ ప్రేక్షకులు మాత్రమే కాబట్టి వాళ్ళు ఏం చూపిస్తే దాన్ని ఫాలో అయిపోవడం మాత్రమే కదా. ఓకే, ఈరోజు అసలుకి ఏం జరిగిందో చూసేద్దాం సీరియల్లో. ఇక మన మిథున అయితే భూపతి వాళ్ళ చెల్లెల కూతురు తను మెచ్యూర్ అయిన ఆ సందర్భంలో ఆ పాపను తీసుకొని హ్యాపీగా ఇంటికి వస్తే వాళ్ళ అమ్మగారు అయితే చాలా సంతోషపడతారు. ఏ తల్లికైనా కానీ తన బిడ్డ అటువంటి స్టేజ్ని చూడగానే ఒక సంతోషం అనమాట. అంటే ప్రతి అమ్మ కోరుకునేది అదే కదా. అందుకే ఆమె అయితే చాలా సంతోషపడిపోయి ఇక ఆ పాపను లోపలికి పంపించిన తర్వాత, ఎవరమ్మా నువ్వు దేవతలాగా తీసుకుని వచ్చావు నా బిడ్డని, సో తను అంత బాధపడుతున్నప్పుడు ఎవరూ పట్టించుకోకపోయినా ఈ ఊర్లో వాళ్ళెవరు, కానీ నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకొచ్చావు ఎవరు అనగానే నేను సత్యమూర్తి మాస్టర్ గారి చిన్న కోడల్ని అని చెప్పగానే ఇక చూసుకోండి, ఇక ఈమె ఆనందం కాస్త పటాపంచలైపోయింది. ఎందుకంటే వాళ్ళ అన్న ఆల్రెడీ ఆవేశంతో ఊగిపోతున్నాడు కదా. వాళ్ళ అన్నే కాదు, ఆ కుటుంబం మొత్తము ఆవేశంతోనే ఉన్నారు. ఆలోచన అనేది తగ్గిపోయింది. ఎస్, ప్రతి మనిషి కూడా కొన్నిసార్లు కోపము ఆలోచనని కలిగించదనమాట. ఇక వాళ్ళ అన్నయ్య అయితే గన్ను తీసుకొని, రే తలుపులు వేసేసేయండిరా, నీకెంత ధైర్యం ఉంటే సత్యమూర్తి కోడలని చెప్పి నా ఇంటికే వచ్చి నువ్వు ఇలా నిలబడి మాట్లాడుతున్నావంటే నీకెంత ధైర్యము, అయినా ఆ సత్యమూర్తికి చూపిస్తా నేనేంటో అనేది. మొన్నొచ్చి నీ భర్త వచ్చేసి నాకు వార్నింగ్ ఇచ్చిపోతాడు, ఇప్పుడు నువ్వేమో నా నట్టింట్లో వచ్చి నిలబడతావా, మీకెంత ధైర్యం, నిన్ను చంపి నీ శవాన్ని అక్కడికి పంపిస్తే అప్పుడు వాళ్ళకు బుద్ధి వస్తుంది అని చెప్పేసి ఇక గన్ను పట్టుకొని గురి పెడుతూ ఉంటాడనమాట. ఇక దాంతో వాళ్ళ చెల్లెలు, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య వదులన్నయ్య, కామ్గా ఉండన్నయ్య, నువ్వేం చేయకంటే నువ్వు చెల్లి నువ్వు వదులమ్మా నన్ను, దీన్ని ఈ రోజు ఎట్లయినా నేను చంపేస్తానని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మిథునైతే భయపడిపోతూ ఉంటుంది. ఇక ఆవిడ వచ్చేసి, అమ్మా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఫస్ట్ ఎల్లమ్మా ఎల్లమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక మిథున భయపడుతూ అట్లాగే ఉంటుంది తలుపులు వేసేసరికి. ఇక వాళ్ళ చెల్లెలు మాత్రము, అన్నయ్య నువ్వు ఉండన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నువ్వు ఏమి చేయకన్నయ్య అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇదంతా లోపల జరుగుతున్న టైంలో బయట వచ్చేసి ప్రమోదిని చాలా టెన్షన్ పడుతూ, ఏంటి మిథున ఇంకా రాలేదు, ఏమవుతుందో ఏం జరుగుతుందని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక బామ్మగారు అంటే బేబీ అలాగే వాళ్ళ కోడలు సత్యమూర్తి గారి భార్య శారద వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ బయటకు వస్తారన్నమాట. ఏ ఏంటి ప్రమోదిని నువ్వు ఇక్కడున్నావు, ఏం చేస్తున్నావు ఇక్కడ బయట చేరి, రా లోపలికంటే, అత్తయ్య అత్తయ్య అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా టెన్షన్ పడుతున్నావు, ఏమైంది చెప్పు అంటే, మిథున ఆ భూపతి వాళ్ళ ఇంటికి వెళ్ళిందంటే, భూపతి వాళ్ళ ఇంటికా, అదేంటి ఈ అమ్మాయి అలాగే వాడు దేవ వీళ్ళిద్దరూ మనల్ని మనశ్శాంతిగా ఉంచరా, ఎప్పుడు ఏదో ఒక తలనొప్పి మన తల మీదకి తీసుకుని వస్తూనే ఉంటారు. అయినా ఇప్పుడు మిథునకి వాళ్ళింటికి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే ఇక ఈ ప్రమోదిని చెప్తుంది, బామ్మ ఆ భూపతి వాళ్ళ మేనకోడలు ఇలాగా మైనా తీరింది, అందుకని ఆ పాప కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే రోడ్డు మీద ఇక మిథున నేను తీసుకుని వచ్చాము, ఇక లోపలికి వెళ్ళి వదిలిపెట్టేసి వస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళింది, ఇంకా రాలేదని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దాంతో బామ్మ, ఏంటి నా మనవరాలు మైనా తీరిందా, అబ్బా ఎంత సంతోషంగా ఉంది, అయినా ఈ సంతోషాన్ని నేను సంతోషంగా జరుపుకోలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ, అయినా శారద ఏంటి మిథున ఇంకా రావట్లేదంటే లోపల ఏమన్నా తగాదా జరుగుతుందంటావా అంటే, ఏమో అత్తయ్య నాకు అర్థం కావట్లేదని చెప్పి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లోపల వచ్చేసి ఆవిడైతే, అమ్మా నువ్వు ప్లీజ్ అమ్మా నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పగానే సరే ఇక పరిగెత్తుకుంటూ మన మిథున కూడా బయటకు వచ్చేస్తుంది. ఇక బయటికి రాగానే వీళ్ళంతా ఉంటారు, ఏమ్మా ఏంటి లోపల ఏమన్నా గొడవ జరిగిందా, లేకపోతే లోపల ఏమైనా అన్నారా నిన్నంటే, నన్నేం అనలేదులే బామ్మ అసలుకి వాళ్ళు, కానీ మీ మనవరాలు మాత్రం మైనా తీరింది కదా, ఆ సంతోషం నాకు చాలా బాగా అనిపించింది అనగానే ఇక బామ్మ కూడా నిజంగా చాలా మంచి మంచి వార్త అయితే చెప్పారా. ఒకప్పుడు ఆ ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ జరిగినా మేమంతా వెళ్ళి అక్కడ ఉండేవాళ్ళమి, మా ఇంట్లో ఫంక్షన్ జరిగితే వాళ్ళంతా వచ్చి మా భుజం మీద చెయ్యేసి మేము ఉన్నాము అన్నట్టుగా ఒకరికొకరు తోడుగా ఉండేవాళ్ళమి. ఇప్పుడు చూడు నా మనవరాలు మైనా తీరినా కానీ పెద్దదానిగా వెళ్ళి తనకి మంచి చెడ్డ ఇలా అలా అని చెప్పే అదృష్టం కూడా లేకుండా పోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక మిథున అయితే అంటుంది, అదేం లేదులే బామ్మ, నువ్వేం టెన్షన్ పడకు, ఎలాగైనా ఈ రెండు కుటుంబాలు కలుస్తాయి, నువ్వు అసలు దాని గురించి బాధపడకు అని చెప్పగానే ఇక ప్రమోదిని కూడా, అవును బామ్మ నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, మేము మిథున దేవ అలాగే వీళ్ళిద్దరూ అనుకున్నారంటే ఏ పనినైనా సాధిస్తారు, నువ్వు తప్పకుండా తనకి అన్నీ మంచి చెప్పే రోజులు ఒక రోజు వస్తాయి, మా కుటుంబాలన్నింటినీ చూసి నువ్వు సంతోషపడే రోజు ఒక్కటి వస్తుంది అని చెప్పగానే ఈ వార్త ఎంత బాగుందో, నిజంగా ఈ కల నిజమైతే నేను చచ్చిపోయే లోపల ఈ కల నిజమైతే చాలా బాగుంటుంది, నా కోరిక తీరినట్టుంటుంది అనగానే ఇక మిథున వచ్చేసి, బామ్మ నువ్వు చనిపోవడం ఏంటి, నీవు కోరికలు కోరుతూ ఉండాలి, నీ మనవళ్ళు దాన్ని తీరుస్తూ ఉండాలి, ఇలాగా ఉండాలి, అంతేకాని నువ్వు ఎక్కడికి పోవు బామ్మ అని చెప్పేసి వీళ్ళంతా సరదాగా మాట్లాడుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆనంద్ వచ్చేసి అక్కడ టెన్షన్ పడుతుంటాడు, ఏంటి వంటవాడు రాలేదే అని చెప్పేసి టెన్షన్ పడుతుంటే ఇక దేవా వచ్చి, ఏంటన్నయ్య వంటవాడు వస్తానన్నావు ఇంకా రాలేదనగానే, అదేరా నేను కూడా చూస్తున్నాను అని అనుకుని చూస్తూ ఉండగానే వంట అతనైతే వస్తాడు. ఇక వంట అతను వచ్చేసి నిలబడగానే, బాబు ఒక నువ్వు చెప్పిన రేటు కంటే ఒక ప్లేట్కి 50 రూపాయలు ఎక్కువే ఇస్తాం, కానీ వంటలు మాత్రం అదిరిపోవాలి. మా నాన్న మా అమ్మ షష్ఠి పూర్తి అంటే ఆషామాషి కాదు, ఇది ఎప్పుడో ఒక్కసారి చేసేది కాబట్టి చాలా గ్రాండ్గా చేయాలని చెప్పి దేవా చెప్తూ ఉంటాడనమాట. ఇక ఆ వంట మాస్టర్ వచ్చేసి, బాబు కాస్త నేను చెప్పేది వినండి, చూడండి ఈ ఊర్లో పంతులు గారు మీ ఇంటికి ముహూర్తం పెట్టడానికి వచ్చినప్పుడు పంతులు గారి పరిస్థితి ఏమైందో ఈ ఊర్లో అందరూ చూశారు కదా. ఇక నేను కూడా అదే అనుకుంటున్నాను, నేను కూడా అలాంటి పరిస్థితి కొని తెచ్చుకోదలుచుకోలేదు. నేనే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న ఏ ఊర్లో వాళ్ళు కూడా భూపతి కోపానికి భయపడి ఎవ్వరూ రానంటున్నారు. ఇక నేను కూడా రాలేను బాబు, ఇక మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే భూపతి కన్నెర చేస్తే మేమంతా ఉండలేము. సో కాబట్టి ఆయన మమ్మల్ని బ్రతకనివ్వడు, మేము ఎవ్వరూ రావట్లేదని చెప్పేసి ప్లీజ్ నన్ను క్షమించండి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు. ఇక ఆనంద్ వచ్చేసి, అదేంట్రా ఇక భూపతికి భయపడి ఎవ్వరూ రావట్లేదు, ఇప్పుడు ఎలాగా నాన్న అమ్మ అదే ఈ యొక్క కార్యక్రమం అంతా జరుగుతుందా లేదా అని టెన్షన్ పడుతూ ఉంటే, ఇక దేవా వచ్చేసి, నువ్వేం టెన్షన్ పడకన్నయ్యా, నాకు నేను ఎలా జరిపిస్తానో నువ్వే చూస్తుండు, నాకు తెలుసు వీళ్ళు ఏదో చేయబోతున్నారని, కానీ నేను ఎలాగైనా కానీ ఈ షష్ఠి పూర్తిని సంతోషంగా జరిపిస్తాను, అన్నిటినీ నేను చూసుకుంటానులే అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక దాని తర్వాత సూర్యకాంతము అలాగే రంగా వీళ్ళిద్దరు ఉన్నారు కదా, అబ్బా ఈ ఇంట్లో చిచ్చుపెట్టేది వీళ్ళిద్దరు మాత్రమే. ఇక సూర్యకాంతం అయితే ఈ మిథున ఇక్కడికి వచ్చినప్పటి నుంచి భలే సంతోషంగా తన మొహం అంతా కలకలలాడిపోతుంది. ఎలాగైనా దీని మొహాన్ని మార్చేసేయాలి నేను, కాబట్టి నేను ఒక ప్లాన్ వేసినాను, వీడేడి నా దొంగనా మొగుడు ఇంకా రావట్లేదు, వీడికి ఎప్పుడు టైంకే రావడం తెలీదు అని చెప్పేసి తిడుతూ ఉండగానే రంగా అయితే చేతిలో ఒక కవర్ పట్టుకొని వస్తాడు. ఓరి నా మొగుడు, హస్బెండు హస్బెండు తొందరగా రా హస్బెండు, ఇదిగో ఈ యొక్క పెళ్లి పత్రికలు చూపించి ఆ మిథున మేడంని ఆ దేవా మొహాన్ని ఎలాగ నేను వాళ్ళు ఏడుస్తూ ఉంటే నేను చూసి సంతోషపడాలి, అందుకే త్వరగా రా మనం వెళ్ళి ఫస్ట్ ఈ పెళ్లి పత్రికలు చదవదాము అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. అంటే ఈ పెళ్లి పత్రికలు అంటే ఏదో కాదండి, ఈ షష్ఠి పూర్తికి ఒక పాంప్లెట్ లాంటిది కొట్టిస్తారనమాట పెళ్లి పత్రిక దాంట్లో అన్నమాట. దాన్ని వీళ్ళైతే ఆ పాంప్లెట్ని ఆ పేర్లన్నీ రాపిస్తారు కదా, దాంట్లో కొంచెం తికమక చేస్తున్నారనమాట. ఆ విషయం గురించి చెప్తూ ఉంది. ఇక దాంతో రంగా వచ్చేసి, ఒసే ఇప్పుడు ఆ భూపతి మనల్ని అందరినీ చంపేస్తాను నరికేస్తానని ఇవన్నీ చెప్తూ ఉన్నాడు, ఇప్పుడు ఇలాంటి టైంలో నువ్వు ఆ మిథున తన మొహాల్లో బాధ చూడాలని ఇవన్నీ చేయడం అవసరం అంటే, ఓరి నా దొంగ మొగుడా, నీకు అసలు ఏమీ అర్థం కాదు, తెలివి తక్కువడు, మనము చచ్చిపోయినా పర్వాలా ఎదుటి వాళ్ళని మాత్రం బాధ పెట్టాలి, అదే మనము తెలుసుకోవాల్సింది, అంతేకాని పక్కన వాళ్ళు సంతోషపడుతుంటే మనం అస్సలు చూస్తూ ఊరుకోకూడదు, పద నీకు అసలు ఏమీ తెలియదని చెప్పేసి మొత్తానికి లోపలికి వెళ్తుంది. ఇక ఇంటిల్లిపాది అందరూ చక్కగా కూర్చొని ఉంటే ఇక బామ్మ వచ్చేసి అంటూ ఉంటుంది, నిజంగా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, నా కొడుకు ఎక్కడున్నాడు, నా కొడుకు ఎక్కడున్నాడు, నా కొడుకు షష్ఠి పూర్తి అంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మాట్లాడుకుంటున్న టైంకి ఇక ఈ సూర్యకాంతం వచ్చేసి, అందరూ ఇక్కడికి రండి, మేము మామయ్య గారి షష్ఠి పూర్తి కోసము నేను మా ఆయన కలిపి పెళ్లి పత్రికల్ని కొట్టించాము, సో అవంతా చదువుతాము, అందరూ శ్రద్ధగా వినండి, అమ్మా మిథున మేడం శ్రద్ధగా విను శ్రద్ధగా విను అని కావాలని నొక్కి ఒక్క నుంచి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక సరే అని చెప్పేసి చూస్తూ ఉంటారు అందరూ. ఇక దాంట్లో శుక్రవారం నాడు సత్యమూర్తి అలాగే శారదాదేవి గార్ల షష్ఠి పూర్తి మహోత్సవం అని చదివి ఇక జరిపించువారు పెద్ద కొడుకు ఆనంద్, పెద్ద కోడలు ప్రమోదిని, అలాగే చిన్న కొడుకు రంగా, అదే మా ఆయన, ఇక చిన్న కోడలు సూర్యకాంతం, అది నేనే అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇక తేదీ శుక్రవారం అని చెప్పి చదువుతుండు. కానీ ఇక బేబీ వచ్చేసి, ఒసే ఏంటి మీ ఇద్దరి పేర్లు మాత్రమే చదివావు, నీది మీ ఆయనది అలాగే ఆనంద్ మాత్రమే, మూడో కొడుకు దేవా మిథున పేర్లు చదవకుండానే అప్పుడే డేట్కి వెళ్ళిపోతున్నావు అంటే, ఆహా బామ్మ నీకు తెలీదా, మా మామయ్య అతనికి నీళ్ళు వదిలేశాడు, అంటే నీళ్ళు వదిలేస్తే ఏమైనట్టు, తను చచ్చిపోయినట్టే కదా, తను లేనట్టే కదా, అందుకే వాడి పేరు మేము రాపిలేదని రంగా చెప్తాడనమాట. ఇంకా చంప మీద చెల్లని కొట్టి నీకు బుద్ధుందంట్రా అసలుకి ఏమైనాను అని చెప్పేసి, నువ్వు పెళ్లి పత్రికల్లో నా దేవా పేరు రాయకుండా ఎట్లా ఉంటావు అని చెప్పేసి కొడతాడనమాట. అదేంది బామ్మ నేనేం చేశాను, ఆ నాన్నకి ఆ పేరంటే ఇష్టం లేదు కదా అందుకే నేను అలా చేశాను, అంతేకాని నాకేం బాధ లేదు, నాన్నకి ఇష్టం లేని పనులు నేను చేయను, నేను మంచి కొడుకును కదా, నాన్న ఇష్ట ఇష్టాలు నాకు తెలుసు కాబట్టి అలా చేశాను అని చెప్పి చెప్పగానే ఇక మిథునైతే పాపం బాధపడుతూ దాని తర్వాత బామ్మ నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో బామ్మ వచ్చేసి, ఒరే సత్యమూర్తి నీకు నిజంగా బుద్ధుందంట్రా, ఏ నువ్వు చదువుకున్న వాడివే కదా అంటే అతను లేచి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. 10 మంది పిల్లలకి పాఠాలు చెప్తూ బుద్ధి నేర్పించేవాడివి, నీళ్లు వదిలేయడం ఏంట్రా, ఏదైనా కోపం ఉంటే ఏదైనా మాట అనాలి, వేరే రకంగా చూపించాలి కదా అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇక మిథున వచ్చేసి, బామ్మ మామయ్య గారిని ఏమీ అనకండి, ఆ రోజేదో కోపంలో అలా చేశాడు అంతేకాని ఇంకెప్పుడూ అలా ప్రవర్తించలేదు, అయినా పెళ్లి పత్రికల్లో మా పేర్లు వేపేయకూడదని మామయ్య ఏమనుకోలేదు, ఇదిగో ఈ రంగా సూర్యకాంతమే ఇలాగా మేము దూరంగా ఉండాలని ఇలా చేశారు, అయినా మామయ్య చాలా మంచోడు, అయినా మీరేం టెన్షన్ పడకండి, వీళ్ళు ఇలాంటి పనులు చేస్తారని తెలిసే దేవ మామయ్య గారికి ఇష్టంకరంగా ఇంకొక దాన్ని ప్రింట్ చేయించుకొని వచ్చాడు, మీరేం టెన్షన్ పడకండి అని ఇక దేవా ఇటివ్వు ఆ పెళ్లి పత్రిక అని చెప్పి ఇదిగోండి మళ్ళీ అనమాట చదువుతాడనమాట. సత్యమూర్తి అలాగే శారదా గార్ల షష్ఠి పూర్తి మహోత్సవానికి విచ్చేయించిన అంటే చేస్తున్న వారు నిర్వహిస్తున్న వారు పెద్ద కొడుకు ఆనంద్, అలాగే ప్రమోదిని, చిన్న కొడుకు రంగా, అలాగే సూర్యకాంతం, ఇంకొక మూడో కొడుకు ద్వితీయ కొడుకు దేవ, అలాగే మిథున, వీళ్ళంతా కలిపి వాళ్ళ మహోత్సవాన్ని జరిపిస్తున్నారు. మీరు అందరికీ మా ఆహ్వానం అని చెప్పి పెళ్లి పత్రిక రాపిస్తుంది. ఇది కదా పత్రిక, ఇలా రాపించాలి, అంతేకాని బుద్ధి తక్కువగా ఇలాంటి పని ఇలా పత్రిక ఎవరైనా రాపిస్తారా అని చెప్పి అందరూ కలిసి చివాట్లు పెడతారనమాట. ఇక ఆనంద్ కూడా అదంటే, నీకు నిజంగా బుద్ధే లేదు, సూర్యకాంతం, అందుకే మీరు ఇలాంటి పనులు చేస్తుంటారని అందరూ తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సూర్యకాంతం ఒక్కటే ఉంటుడుగా, అబ్బా నేను ఏది చేసినా ఈ మిథున మళ్ళీ రివర్స్లో వస్తూ ఉంటుంది అని చెప్పి తిట్టుకుంటూ తిరుగుతూ ఉండగానే ఇక అక్కడికి వచ్చి, ఏం సూర్యకాంతం అక్క, నీకు ఇంకొకసారి నా చేతిలో ఏమైనా పడాలా, ఇంకొకసారిగా నేను ఇలాంటి ప్రయత్నాలు నన్ను నా భర్తని నువ్వు అవమానించాలనుకుంటే మాత్రం నీకు మామూలుగా ఉండదు, ఇచ్చి పడేస్తానని చెప్పేసి బాగా తిడుతుందనమాట. ఇక రేపటి రోజున భూపతిని కాపాడబోయి దేవా ప్రమాదంలో పడతాడు. I hope ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.